ప్రజలెన్నుకున్న ప్రభుత్వాలే కార్మిక వర్గ హక్కులను హరిస్తున్న నేపథ్యంలో హక్కుల రక్షణ కోసం సమరశీల ఉద్యమాలకు సిద్ధం కావాలని IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం Venkateswarlu పిలుపునిచ్చారు. నవంబర్ ఒకటి నుండి నాలుగు వరకు ఏలూరులో జరగనున్న రాష్ట్ర రాజకీయ తరగతుల మరియు జనరల్ కౌన్సిల్ సమావేశాల నేపథ్యంలో ఆయన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, కార్మిక వర్గం పోరాడి సాధించిన హక్కులు ప్రస్తుతం ప్రమాదంలో ఉన్నాయి. కార్మిక చట్టాల రక్షణ కోసం ఐక్యంగా పోరాడాలి అని అన్నారు. రాబోయే రాష్ట్ర రాజకీయ తరగతులను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి యు వెంకటేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బద్ద వెంకట్రావు, సీనియర్ నాయకులు సోమయ్య, శ్రీనివాసరావు, రమణ, విజయలక్ష్మి నాయుడు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కోసం, చట్టాల రక్షణ కోసం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మికోద్యమం రాష్ట్ర రాజకీయ తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ జరగబోతా ఉన్నాయి. Eluru పట్టణ ప్రజానీకం ఈ జనరల్ కౌన్సిల్ని జయప్రదంగా, రాజకీయ తరగతులను జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశంలో, రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం మీద, ప్రజానీకం మీద హక్కుల హరణ జరుగుతున్న నేపథ్యంలో, అన్ని సాధించుకున్న చట్టాలన్నింటినీ కాలరాస్తున్న నేపథ్యంలో, హక్కుల రక్షణ కోసం, చట్టాల రక్షణ కోసం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్మికోద్యమం ఉద్యమిస్తున్న నేపథ్యంలో కార్మిక వర్గాన్ని చైతన్యపరచడానికి కార్మిక వర్గ కార్మిక కార్మికోద్యమ చరిత్ర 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 అదేవిధంగా మార్క్సిజం స్వరూపరిచయమైనటువంటి సబ్జెక్టులు కూడా ఈ సందర్భంగా పెట్టుకోవడం జరుగుతోంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుందిగా యావత్ ప్రజానీకానికి IFTU రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.